ఓ అల్లుడు, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా దగ్గర రాకుది.
ఆ అత్తనా మామ.
నువ్వు గా మనమోజీలో ఏవో వీడియోలు చేస్తున్నావు కదా, మీ అయ్యే చెప్పిండు, అవి ఎట్లా చూస్తుండు మరి?
ఆ ఏం లేదు మామ, యూట్యూబ్లో పోవాలి, ఇట్లా అయ్యో యూట్యూబ్లో Manamoji అని సెర్చ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇక బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోవాలి, గంతే కథం. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మా మామకైతే ఎట్లా ఆన్ చేసి ఇచ్చినో మీరు కూడా అట్లా ఆన్ చేసుకోర్రి, డైరెక్ట్ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఇదే సబ్స్క్రైబ్ చేసిన చేతులతోటి ఒక లైక్, ఏంది ఒక షేరు, ఒక కామెంట్ పెట్టుర్రి చాలు దోస్తులు.
అంగన్వాడీల పోరుబాట. ఎండాకాలంలో బావుల్లో చెరువులో ఈతకని పోయి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అరే సాయి, నువ్వేమైనా ఈతకిట్లా పోతున్నావు అయింది? విన్నావా నేను చదివింది?
ఎగ్జామ్కి టైం టేబుల్ పెట్టినట్టు నాకు బయట తిరగడానికి టైం టేబుల్ పెట్టారు. నాకు ఇచ్చిన టైంలో నేను ఇంక ఈతకు పోతాను డాడీ. భలే మాట్లాడుతున్నారు మీరైనా.
గట్లనే వాడు పిలిచిండు వీడు పిలిచిండు అని పోయేవు.
అమ్మా ఆకలి అవుతుంది, అన్నం పెట్టి.
అవుతుంది, కూర పొయ్యి మీద ఉంది, దించుతా ఆగు.
ఇలా ఏం కూర వండినావు? చికెన్ రమ్మాడన్నా?
ఆ బెండకాయ పులుసురా.
నిన్న అదే కూర వండినావు కదనే, అంగట్ల అగ్గొకు దొరుకుతున్నాయని అగడబెట్టేట్టు అనుకోవద్దే.
మీ అయ్య తెస్తాడు, నేను వండుతున్నా. నాదేముందిరా సాయి.
నేను అట్లా బజార్ దాకా పోయేత్తా, తిని చక్క ఇంట్లో అనుకో. క్రికెట్ అని బయట తిరిగినా అనుకో కాళ్ళు ఇరగొడతా.
రోజు బెండకాయ తింటున్నా కదా, అవే వస్తాయి.
ఏమో గునుగుతానవేంద్ర, ఇటు చూసి మాట్లాడు.
ఏం లేదు డాడీ, ఒక గంట సేపు క్రికెట్ ఆడుకొని వస్తా అంతే.
వద్దని చెప్తాను యారా, కావాలంటే బ్యాట్ బాల్ పట్టుకొని ఇంట్లోనే ఆడుకో.
క్రికెట్ అంటే ఒక్కరు ఆడుకునేది కాదు నాన్న, ఒక నలుగురు కావాలి.
నాకు తెలుసురా ఆ నలుగురే మీ దోస్తు కాలని, వాళ్ళని కలవకపోతే నీకు నిద్ర పడ్డది గారా. నేను పోతానా.
ఇట్లే వేసుకున్నావమ్మా గింత తెలివి మంతుని.
బెండకాయ కూర అంటే ఇష్టం అన్నాడురా, అందుకే చేసుకున్నా.
ఈ అవ్వ ఈ ఘోరాలు నేను వినలేనే. ఒక గంట క్రికెట్ ఆడుకుని వస్తా, బాయ్. ఉప్పలో కొడితే తుప్పల్లో పడాలి. నిమ్మకాయ రాది గోటికాయ. కొంచెం ఫిట్నెస్.
ఏమైందిరా గనీనికి? నువ్వు పిస పిస ఊరుకుంటాడు, మూడు బజార్ల కాడ నిమ్మకాయ గిట్ల దొక్కొచ్చిండు ఏం వీడు?
అవునరా, మొన్న అమాసనాడు ఈడు మూడు బజార్లు అక్కడ కనబడ్డారా నాకు.
అరే ఇంకా పిసలేసిందారా, బ్యాట్ పట్టుకుని ఎగురుకుంటూ వస్తుండు.
అరే నెంబర్లు వేసి రారా, ఎవరిది ఫస్ట్ బ్యాటింగ్? నాయనా.
ఎండకి పెయ్యంత ఆశ పెడుతుందిరా, ఇరుమంటాది.
అరే మేము షెర్లకు ఈత కొడదాం అనుకుంటున్నాం రా.
మీరు ఈత కొడితే నేనేం చేయాలరా? గడ క్రికెట్ ఆడన్నా? హట్ అయినా బాబా ఆపద్దన్నారా చెర్ల పొన్న తిరుగుడు, మళ్ళీ ఇంటికి వెనక పంచాయతీ.
నీకు ఈత రాదని నాకు తెలుసురా, కానీ సాయంత్రం క్రికెట్ ఆడాలంటే నువ్వు ఇప్పుడు మా అందరితోటి ఈతకు రావాలి.
సరేరా ఇక నేను ఇంటికి పోతున్నా, మా చెప్పినట్టు మూల కూర్చొని క్రికెట్ ఆడుకుంటా. బాయ్ ఇక మరి.
ఒక్క నీవు క్రికెట్ ఎట్లా ఆడుకుంటావురా? బాలేసుకొని నిన్ను నువ్వే కొట్టుకుంటావా ఏంది?
మా ముసల్దాన్ డబ్బా ఫోన్ ఆడుకుంటారా? ఆడతారా? లింక్ పంపన్నా, జాయిన్ అవుతారా? బెట్ ఆడదామా? రూమ్ ఆడదామా? ఏంది
ఏ ఇవన్నీ మనతోటి కలను ముచ్చట్రా, ఆ లింకులు మల్టీప్లేయర్లు. ఒక్క పది నిమిషాలు ఇట్లా మునిగి అట్లా వస్తాం అంతే. దా మాతోటి.
నేను ఇటు ఇప్పుడు ఈతకు రాపోయినా అనుకో, సాయంత్రం ఇంత క్రికెట్ ఆడద్దురా.
పది నిమిషాలు అయ్యారా మీరు పోయిరారి, నేను ఇక్కడ కూర్చుంటా.
చల్పోయినాడు ఊకే బతిలాడుచుకుంటావేంద్రా నువ్వు?
అరే ఇలా వాటురా, చక్కగా ఆడకపోయి షెర్లు ఎత్తేద్దాం.
అవ్వతుడి నాకు అసలే ఈత రాదురా, ఆయత బిర్యానీలు ఎత్తేసిరనుకో పీక్తా, ఒకనొక కొడుకుంటారా. ఇంటికాడ ఆడుకుంటా తీ మీరు ఊర్రి.
అరే పోడా, సప్పుడు వేయకుండా వచ్చి సప్పుడేంటి ఒడ్డు కూసు.
ఎవడన్నా అత్తే మా చెప్పులు నువ్వు బట్ట పట్టుకుని ఒకటే ఉరుకుడు ఉరుకు, మళ్ళీ వెనక చూడకు, మేము మెల్లగా వస్తాం.
మా వేసిండు అనుకో నా తోలు తీసి చెప్పులు కుడతాడు, అవసరమారా? అసలు పొద్దున వార్నింగ్ ఇచ్చిండు.
మీ అయ్యకిడ పని పట్టలేదారా? చెర్ల పొంట తిరిగి ఏం చేస్తారా?
అరే పుట్టే టైం అంతా వేస్ట్ అవుతుండ్రా, ఇప్పటికి రెండు దుంకులు దుక్కి వెనకకు మరటోళ్ళం రా.
మీ అయ్యకి తెలియకుండా పోయేద్దాం రా, ఇరవై నిమిషాలు కంతే వచ్చి క్రికెట్ ఆడదాం మళ్ళా.
ఏ సరే రా అత్తపారా, ఇది ఎడ పెట్టాలి, తీసుకపోదు మన బండలతో ఆడుకోవచ్చు.
అరే బాలు, నువ్వు చక్కగా సత్తన షాప్ పోయి ఆటన షాంపులు ఆరు తీసుకునిరా.
అరే అదే చేత్తోనే ఆయనతో ఒక కార ప్యాకెట్ పట్టుకుని రారా.
మనం పోయేది తాళానికి తాళాలకు రా, తాళ తగలేదురా అన్న వాడు బుక్తరైంది నీ పోయిరాగా.
అరే సాయిగా నీకేం కావాలి ఎప్పురా పట్టుకత్తా.
ఏ నాకేం వద్దురా, జైలు వచ్చి క్రికెట్ ఆడు చాలిగా.
అరే నువ్వు నాతో రారా. అరే మీరు ఓర్రా, మేము షాంపూలు కొనుక్కొని వస్తాం.
అవురా ఉన్నది ముగ్గురే ఆరు షాంపులు ఎందుకురా, ఇంటికి తీసుకపోతారు ఏంది?
అరే గనియానికి మూడు షాంపూలు పెట్టుకుంది తాను చేసినట్టు అనిపించదట్రా.
చెర్ల నీళ్ళేంద్రా అంత మురుమురు వాసన వస్తాని.
అది చెర్లాసన కాదురా, నా చెమటాసన.
ఛీ, ఎన్ని లేదు తాను చేయక.
అని ఇంటికి నా నీళ్ళు వత్తలేవు కావచ్చురా.
బాలు నువ్వు దిగుతలేవేంద్ర ఇంకా?
లోపల సిడ్డు లేదురా, పాయింట్ ఇప్పు దుంకాలా పాయింట్ వేసుకొని దుంకాలా అని ఆలోచిస్తున్నా.
ఎక్కడో తిరిచెలు దురికిపోరా, మనం పోయి క్రికెట్ ఆడుకోవాలి. నడు జల్ది.
మరి నేను అట్లా పోయి గ్రౌండ్ దాకా చూసేస్తా, రోజులు అసలే మంచి లేవు.
సరే గాని రాంగా బెండకాయలు తీసుకురా, పోయిన వారం తెచ్చినావు అయిపోయినాయి బెండకాయలు.
ఏంది మిరపకాయల బదులు బెండకాయలు ఎత్తానవా ఏంది కూరల? కిలో బెండకాయలు వారం రోజులు రాకపోతే ఎట్లనే, ఎట్లా బతుకుడే మనం?
ఏ ఏ పొరగాలు, చెర్ల చేపలు బెదిరితే ఏం దూకిరా చెర్ల? బర్రెలకు బర్రెలున్నాడు ఒక్కొక్కడు. లేవరి.
రేయ్ రారు ముసలాడుతుడు, పారి పారి.
షాంపూ పెట్టుకోక ముందే బయటకు వెళ్ళగొట్టిండేంద్రా ముసలోడు. ఛీ!
అవునరా మామ, నాకైతే తానం చేసినట్టు లేదు. ఆ ముసలోడు అయితే మా సంధి కాని అని పండ పెట్టి అని చెంబరు కుజ అవుతాయి.
అరే ఇంకా యాప్ చెట్టు కిందకు పంపారా, శంకరన్న బాగా ఉంటుంది, లోతు కూడా ఎక్కువ ఉండదు.
మరి ఇంకేంది, దుంకుదాంపా, లేట్ ఎందుకు?
అరే మా నాన్న ఇంటికాడ నా కోసం ఎదురుగుతుడు కావచ్చురా, పోదాంపా.
అరే శంకరన్న బాయిలో అయితే భుజాల కాడికి లోతుంటది, నువ్వు కూడా దుంకుదు పారా.
అవునరా, నేను కూడా విన్నా ఆ బాయ్ ఎక్కువ లోతుండదట. అయినా ఈ సాయి అని మాట ఏంట్రా, పని వేసుకో పారి.
అరే నేను రాను రా మళ్ళా మా అయ్యా.
ఆగో గ్రౌండ్ అంతా ఖాళీగా ఉన్నది, వీళ్ళంతా క్రికెట్ ఏడాడుతున్నట్టు. ఒకసారి బాలుగాని ఫోన్ చేద్దాం.
అరే బాలు, నీ ఫోన్కి ఎవరో ఫోన్ చేస్తుర్రా, ఇగో.
హలో అంకుల్ చెప్పుర్రి.
ఎక్కడున్నారు?
ఆడుకుంటున్నా అంకుల్, సాగర్ మాతోనే ఉన్నాడు.
అరే సురుగుతురా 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 రే.
ఏ మామ, పంటి పంటి కుదు పంటి కుదు.
బాయిలు ఈత కొడుతున్నట్టున్నారు, అడ్రస్ చెప్పు.
అరే మా ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడతా.
ఎవరు ఫోన్లో సాటుకోయి బాగా మాట్లాడచ్చు నువ్వు.
మీ అయ్యారా
మరి మా అయ్య పేరు గట్ట సేవ్ చేసుకున్నావేంద్రా?
ఏమని సేవ్ చేసుకున్నావురా మరి?
బెండకాయ ఫాదర్.
సరే తీరా, నాకు ఒక రోజు వస్తుంది. ఇంతకు మా నాన్న ఏమన్నారా?
అడ్రస్ ఎక్కడో చెప్పమన్నా. ఇదేనారా నువ్వు ఆడే క్రికెట్ ఆట?
నాన్న క్రికెట్ ఆడాలంటే నలుగురు కావాలన్నా కదా, వీళ్ళే వాళ్ళు, వీళ్ళ కోసమే వచ్చిన.
ఇంటికి రారా నువ్వు, నీతో నేను కబడ్డీ ఆడకపోతే చూడు.
డాడీ.